17వ వార్డులో ప్రచారం విస్తృతంగా సాగుతుంది. ఇంటింటా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. నీదా పై చేయి, నాదా పై చేయి అనే రీతిలో ప్రచారం సాగుతుంది. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా కత్తుల ఎల్లయ్య పోటీ చేస్తున్నారు. మరి వాళ్ళ ప్రచారం ఎలా సాగుతుంది, ప్రజలు ఏ విధంగా ఆదరిస్తున్నారు, మరి ఈరోజు ప్రచారం చివరి అంకం కావడంతో మరి వినూత్నంగా ప్రచారం చేస్తున్నారు. మరి వారు డప్పులతో, నృత్య వాయిద్యాలతో ప్రచారం చేస్తున్నారు. మరి వారి ప్రచారం ఎలా సాగుతుంది, ప్రజలు ఏ విధంగా ఆశీర్వదిస్తున్నారో ఒక్కసారి వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం.
మీ ప్రచారం ఎలా సాగుతుంది, మరి మీ గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి?
మా ప్రచారం బ్రహ్మాండంగా ఉంది. 100% గెలుపు అవకాశాలు ఉన్నాయి నాకు. ఎందుకంటే 17వ వార్డులో నాకున్నటువంటి సంబంధాల ప్రకారం 100% నేను గెలుతాననే నమ్మకం ఉంది. మా ఫార్వర్డ్ క్లాస్ పార్టీని ఎట్లాగూ ఆదరించి, అభినందించి, ఆశీర్వదించి మమ్మల్ని గెలిపిస్తారనేటువంటి నమ్మకం నాకు కంపల్సరీ ఉంది. కాబట్టి అక్కడ వాళ్ళను ఆ 17వ వార్డులో ఉన్నటువంటి ప్రజానీకానికి నేను ముఖ్యంగా నమస్కారం చేసి చెప్పేది ఏంటంటే, వాళ్ళకు ఉన్నటువంటి స్థానిక సమస్య లేదున్నా నిరంతరము కష్టపడి వాళ్ళ సమస్యలను సాల్వ్ చేయడానికి నేను కృషి చేస్తానని చెప్తున్నాను. అట్లాగే ఏ పార్టీకి నాకు సంబంధం లేదు, నా పార్టీ మీద ఇంకో పార్టీకి అసలు ఏమాత్రం బలం లేదు. నా పార్టీ కంపల్సరీ నా వైపు నుంచి విజయాన్ని సాధిస్తే నా సింహం గుర్తు అనేది నాకు నమ్మకం ఉంది. నాకెవరు ప్రత్యర్థులు కారు, నాకే ప్రజలే ప్రత్యర్థులు, ప్రజలే నన్ను ఎన్నుకుంటారు అనేటువంటి ఆశాభావం నాకు కంపల్సరీ ఉంది. కాబట్టి విజయం తథ్యమని నేను మీకు మనవి చేసి తెలియజేస్తున్నాను. ఏ పరిస్థితిలోనూ సింహం సింహంలాగానే ఉంటుందనే నమ్మకం నాకుంది. కంప్లీట్ ప్రజలు ఆశీర్వదించి ఓట్లేసి నన్ను ఆదరించి వాళ్ళ వార్డుకు నాతో సేవ చేయించుకుంటారనేటువంటి నమ్మకం నాకు ఉందని మనవి చేస్తున్నాను.
ఎల్లుండి ఎలక్షన్స్ ఉన్నాయి, మరి 17వ వార్డు ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మరి మీ గుర్తు ఏమిటి? మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారో ఒకసారి చెప్పండి.
17వ వార్డు ప్రజలకు అందరికీ నమస్కారాలు. ఓటర్ మహాశయులకు నా గుర్తు సింహం గుర్తు. సింహం గుర్తుపై మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించగలరు. మా సింహం గుర్తు ఇది సెంట్రల్ నేషనల్ పార్టీకి సంబంధించినటువంటిది, ఏదో అల్లాటప్ప చిన్న చిన్న పార్టీలటువంటి కాదు. ఈ జాతీయ పార్టీ, ఈ జాతీయ పార్టీ చిహ్నం ఏదైతుందో సింహం గుర్తు. ఈ సింహం గుర్తు తరపున కత్తుల ఎల్లయ్యగా నేను నిలబడ్డాను. నన్ను ఆశీర్వదించి మీ ఓటు వేయగలరు. మీకున్నటువంటి స్థానిక సమస్యలు ఏదైతున్నాయో బ్రాహ్మణ కానీ, రెడ్డి కానీ, వైశ్యులు కానీ, హౌస్లా కానీ, ఇతర కులాలు ఉన్నటువంటి బీసీ జనాలు కానీ, చాకల, కమ్మర, కుమ్మర వాళ్ళకు స్థానికంగా ఉండేటువంటి సమస్యలను సాల్వ్ చేస్తానని నేను వారందరికీ ముఖాముఖిగా చెప్పడం జరుగుతుంది. అట్లే కాకుండా యాదవ సంఘం ఉంది, వాళ్ళకు ఎలాంటి ఇంతవరకు భవనం లేదు. యాదవ సంఘం ప్రభుత్వంతో నేను ప్రస్తావించి ప్రభుత్వం ద్వారా నేను వాళ్ళకి యాదవ సంఘం, యాదవ కుర్మ సంఘం ఏర్పాటు చేస్తానని నేను చెప్తున్నాను. అట్లాగే నాయి బ్రాహ్మణునికి ప్రత్యేకమైనటువంటి సంఘం కావాలి, వాళ్ళ ఆఫీస్ కావాలి. నాయి బ్రాహ్మణునికి ఆఫీస్ లేదు. నాయి బ్రాహ్మణుని యొక్క కమ్యూనిటీ హాల్ని ఏర్పాటు చేయడానికి నేను కృషి చేస్తానని చెప్తున్నాను. అట్లాగే అక్కడ ఉన్నటువంటి టెంపుల్స్, శివాలయం కానీ, వెంకటేశ్వర టెంపుల్ కానీ, ఆంజనేయ టెంపుల్ కానీ, ఆ టెంపుల్కి సంబంధించింది నేను గెలిచిన తర్వాత ఆ దేవాలయానికి సంబంధించినటువంటి సాహిత్యాన్ని, భగవద్గీతకు సంబంధించినటువంటిదే కానీ, శివపురాణము, రామాయణానికి సంబంధించిన, వెంకటేశ్వరకు సంబంధించినటువంటి స్తోత్రనామాలకు సంబంధించిన బుక్స్ను కూడా నేను వారికి అందజేద్దానని తెలియజేస్తున్నాను. ముసలి వృద్ధాప్య దశలో ఉన్నటువంటి, పేదరికంగా ఉన్నటువంటి ఎవరికి కానీ కార్డులు కానీ, పెన్షన్స్ కానీ ప్రభుత్వం ద్వారా ఇప్పించడానికి నేను సర్వ ప్రయత్నం చేస్తానని మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఆరోగ్యరీత్యా ప్రజలకు అందుబాటులో అధికారులు ఉండేటట్టుగా వారిని నిత్యం వారిని అన్వయించి వాటితో అనుసంధానంగా ఉంటూ ప్రజలకు ఉండేటువంటి అక్కడ సమస్యలను, రోగ నివారణకు సంబంధించినటువంటి మందులు కూడా ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాను. అదే కాకుండా త్రాగునీరు, ఇతర కార్యక్రమాలు కూడా నేను అన్నిటికీ పరిష్కరించడానికి నేను ముందుకొస్తానని మనవి చేస్తున్నాను. మరీ ముఖ్యంగా యువత పేదరికంగా ఉన్న వారికి పని కనిపించడానికి, యువత అనుకునేటువంటి మహిళలకు ప్రత్యేకమైన కుట్టు మిషన్లను అదే నా వార్డులో 16, 17వ వార్డులో నా వ్యక్తిగతంగా నేను నిర్మాణం చేయడానికి, ఏర్పాటు చేయడానికి, యువతకు ఉపాధి కల్పించడానికి నేను పాటుపడతానని మనవి చేస్తున్నాను. యువకులు ఎవరైతే ఉన్నారో యువకులకు ఉపాధి కొరకు ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రభుత్వంలో వాళ్ళను అనుసంధానం చేసి వాళ్ళకు పని కల్పించేటువంటి కార్యక్రమానికి పాటుపడతానని మనవి చేస్తున్నాను. అందుకనే మాకు ఒకటే, నేను నిలుస్తున్నటువంటి 17వ వార్డు ఏదైతుందో ఆ 17వ వార్డు యొక్క ప్రజల ఆశీస్సులు నాకు ఎల్లకాలం ఉంటాయని, తద్వారా నేను అక్కడ 17వ వార్డులో వార్డు కౌన్సిలర్గా ఎన్నికైతానని నాకు గట్టి నమ్మకం ఉంది. కాబట్టి ఆ ప్రజలకు నాకు సేవ చేయడానికి నాకు అవకాశం ఇస్తారని వారికి అందరికీ నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఏదైతే ఉన్నదో అందరికన్నా ఆర్థికంగా అసమానతకు దూరం అవుతున్నటువంటి వ్యక్తులు మా దళిత జాతి ఏదైతే ఉన్నదో ఆ దళిత జాతికి సంబంధించినటువంటి అవసరాలను తీర్చడానికి నేను అహర్నిశలు కృషి పడతానని, నాకు పార్టీ ప్రత్యేకంగా పర్సనల్గా వారితో నాకు ఎలాంటి విభేదాలు లేవు. తప్పకుండా మా జాతులు అనుకునేటువంటి హరిజనుల జాతులు కూడా నాకు తోచిన సహకారం చేయడానికి నేను ముందుకొస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి సింహం గుర్తుకే ఓటేయాలని మీ అందరికీ కోరుకుంటున్నాను.
17వ వార్డులో Forward Bloc, All India Forward Bloc అభ్యర్థి కత్తుల ఎల్లయ్య గారు తనను గెలిపిస్తే, సింహం గుర్తుపై గెలిపిస్తే 5 సంవత్సరాలు సేవకునిగా పనిచేస్తానని, నీ నాయకుని కాదని, ప్రతిరోజు మీ ఇంటింటా తిరిగి మీ సమస్యలు తీర్చడంలో నేను ముందుంటాను కాబట్టి నా సింహం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నారు. ప్రజలు కూడా వారి మనసుల్లో కత్తుల ఎల్లయ్య పేరును మరి సింహం గుర్తును బలంగా అనుకుంటున్నారు. 11వ తారీఖు జరిగే ఎన్నికలలో సింహం గుర్తుపై కత్తుల ఎల్లయ్య గారు గెలవాలని మరి ప్రజలు కోరుకుంటారు. మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.